Hello friends, welcome to my channel. So Shivaratri వస్తుంది కదా, ఇల్లు అయితే అంతా క్లీన్ చేసుకున్నాను. బూజు దులపడము, కర్టెన్స్, కబోర్డ్స్ మొత్తం అయిపోయింది ఏ టు జెడ్. ఇంకా లాస్ట్గా ఇది పూజ రూమ్ ఉంది. ముందు రోజు పూజ రూమ్ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటే రెడీగా ఉంటుంది కదా, పిల్లలతో ఇబ్బంది అవుతుంది అనేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో బూజు దులపడం ఏమో కానీ ఒక పెద్ద యుద్ధమే జరిగింది నాకు నిన్న. ఏ కబోర్డ్ ఓపెన్ చేసినా ఎన్ని బొద్దింకలు అంటే అసలు వాటిని కౌంట్ చేయలేకపోయినా. అసలు వీడియో తీద్దాం అనుకున్నాను, ఇంట్లో ఎవరు లేకుండే. సో వీడియో తీయడానికి పాసిబుల్ అవ్వలేదు. ఎన్ని బొద్దింకలు అంటే అసలు అది టూ మచ్. అసలే సీలింగ్ అందట్లేదు, ఏదో చేరేసుకొని మేనేజ్ చేస్తూ దులుపుతున్నాను, ఫ్యాన్లు అందట్లేదు అంటుంటే ఇవి ఏ కబోర్డ్ ఓపెన్ చేసినా మేము ఉన్నామంటూ నా మీది గురికొచ్చినాయి. ఎంత చిన్నగా ఉన్నాయంటే పెద్ద పెద్దవి కాదు, మరీ చంపడానికి పాసిబుల్ ఉంటుంది. ఇవి చాలా చిన్నగా లైక్ చీమల్లాగా ఈగల సైజులో అంతే. ఇంకా అసలు ఎట్లా ఉన్నాయంటే టూ మచ్, అసలు నాకు చెప్పడానికి కూడా వస్తలేదు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అసలు video తీయడానికి main reason. Please ఎవరైనా సజెస్ట్ చేయండి అబ్బా, అంటే వీటిని చంపడానికి కానీ బయటకు వెళ్ళగొట్టడానికి కానీ అసలు ఏదన్నా ఉంటుందా? ఎన్ని ఉన్నాయి అసలు. ఇంకా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఇంటికి వెళ్ళి వస్తే ఎట్లా ఉంటుంది ఇల్లు అనేది అయితే ఫుల్ భయం అవుతుంది. పిల్లలు చిన్నవాళ్ళే కదా, ఫుడ్ ఎక్కడ పడితే అక్కడ పెడతారు, ఒక్కొక్కసారి వాటిపైన మూత పెట్టరు. ఏమైనా ఒకవేళ ఇవి వచ్చి ఏమైనా పాయిజన్, ఫుడ్ పాయిజన్ అట్లా అవుతుందని కూడా భయమైంది. వాటి చూసిన తర్వాత అసలు టూ మచ్ ఉన్నాయి ఇంట్లో. సో ప్లీజ్ సజెస్ట్ చేయండి, లేదంటే చెప్తున్నాను ఈ బొద్దింకలన్నీ మీ ఇంట్లోకి వస్తాయి చూసుకోండి జాగ్రత్త. అసలే వాటికి బలగం ఎక్కువ, నేనైతే ఏం చేయలేను. అందుకోసమే నాకు ఏదైనా కామెంట్ చేయండి ఖచ్చితంగా వాటిని వెళ్ళగొట్టడానికి ఏదైనా మేబీ చిట్కాలు అట్లా ఏమన్నా ఉంటే కొంచెం చెప్పండి ప్లీజ్. సో ఇక్కడ నా పూజ రూమ్ అయితే అయిపోయింది, అంతా క్లీన్ చేసేసాను, కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసి పొలంతో స్ప్రే చేసి ఇంకా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి బొట్లు పెట్టేసాను. సో రేపటికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇవి జేఎన్టీలో తీసుకున్నాను, బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి. ఒక టూ త్రీ పేర్స్ తీసుకున్నాను, ఇంకా వేరే టూ టైప్స్ వేరే తీసుకున్నాను. ఇది ఒకటి బాగుంది, పూజ రూమ్కి వేసిన. ఇంకా రేపు మెయిన్ గేట్కి వేద్దాంలే, మెయిన్ డోర్కి అనేసి. సో కొంచెం ఇప్పుడు రిలాక్స్ అయింది అమ్మ. ఈరోజు పొద్దున ఇంకా బెడ్షీట్స్, దుప్పట్లు, మొత్తం మ్యాట్స్, కర్టెన్స్ అన్నీ క్లీనింగ్ అయిపోయినాయి. ఇంకా పూజ రూమ్ది కూడా అయిపోయింది. నిన్న అంతా బూజు దులపడం, బొద్దింకలతో, బల్లులతో, ఇంకా బల్లులు కూడా వంటింట్లో చిమ్నీలోంచి, చిమ్నీ అవుట్లెట్లోంచి బయటకు వెళ్ళడము, అది రావడం, ఎంత కొట్టినా బయటకు వెళ్ళలేదు. బయట నుండి కొడితే లోపలికి వస్తుంది, అది దాంతో ఒక టాస్క్ అయిపోయింది. అసలు ఈ క్లీనింగ్, ఇల్లు క్లీనింగ్ చేసినప్పుడల్లా అసలు భయం అవుతుంది ఈ బొద్దింకలతోనే, అసలు టూ మచ్ ఉన్నాయి. ప్లీజ్ అబ్బా ఏదైనా సజెషన్ ఇవ్వండి, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా, సరేనా? అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బొద్దింకల కోసమైనా చేసుకోండి ప్లీజ్. <laughs> ఓకే, ఇంకా మీ శివరాత్రి క్లీనింగ్ అంతా అయిపోయిందా? సో ఇక్కడ కూర అడకుండా పెట్టాను కింద కబోర్డ్లో పూజ రూమ్కి. సో దానికోసం అట్లా టై చేశాను హెయిర్ బ్యాండ్ని. ఇంకొకటి అడగాలి మిమ్మల్ని, గృహప్రవేశం అప్పుడు కళ్యాణం చేశారు అమ్మవారికి, చేసినప్పుడు ఈ పసుపు తాడు, అదే పుసల తాడు ఉంటుంది కదా, ఇది ఉంది, దీన్ని ఏం చేయాలో తెలియట్లేదు. సో మీకు ఏదైనా తెలిస్తే చెప్పండి. బాసింగాలు అయితే మనం పోల్స్కి కడతాం, వీటిని ఏం చేయాలో సో చెప్పండి నాకు.